హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రమ్య. ఈరోజు బియ్యపిండితో జంతికలు చేసి చూపించబోతున్నాను. సంక్రాంతి వచ్చేస్తుంది కదండి, అలాగే పిల్లలకు కూడా హాలిడేస్ ఇచ్చేసారు. చిన్నపిల్లలకి ఇవి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ఒక ఖాళీ గిన్నె తీసుకోండి. అందులో ఒక కప్పు బియ్యం పిండిని కొలుచుకుని వేసుకోండి. తర్వాత అదే కప్పుతో పావు కప్పు మినప్పిండిని కూడా వేసుకోండి. మనం మినప సున్నుండలు చేసుకుంటాం కదండి, ఆ సున్న ఆడించినప్పుడు ఇలా కొద్దిగా పిండిని నేను పక్కన పెట్టుకుంటానండి. ఆ పిండితో జంతికలు చేసి చూపించబోతున్నాను. ఈ పిండిలో నేను బెల్లం కానీ పంచదార కానీ కలపలేదండి, ఉట్టి మినపసున్నే. అలాగే పావు టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోండి. పచ్చి కారం వేసుకునే వాళ్ళైతే కనుక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వరకు వేసుకోండి. ఇది నేను కూర కారం వేస్తున్నానండి. మీ టేస్ట్కు తగ్గట్టుగా కారాన్ని అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. టీ స్పూన్ నువ్వులు కూడా వేసుకోండి. నువ్వులు చాలా టేస్టీగా ఉంటాయండి, హెల్త్కి కూడా చాలా మంచిది. వీటన్నిటిని ఒకసారి కలుపుకోండి. 2 టేబుల్ స్పూన్ల నూనెని బాగా వేడి చేసి ఈ పిండిలో వేసేసి నూనె పిండికి పట్టే వరకు బాగా కలుపుకోండి. ఒక గ్లాస్తో నీళ్లు తీసుకుని కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని ముద్దలాగా కలుపుకోండి. మినప్పిండి వేసాం కదండి, అందుకనే పిండి అనేది కొద్దిగా జిగురుగా ఉంటుంది. అందుకని వాటర్ ఎక్కువ పడతాయి. జాగ్రత్తగా చూసుకుని కొద్ది కొద్దిగా వాటర్ కలుపుకుంటూ పిండి అనేది ముద్దలాగా వచ్చింది కదా. ఇప్పుడు ఆ పిండిని పక్కన పెట్టేసుకొని జంతికలు తయారు చేసే గిద్దలు ఉంటాయి కదండి, వాటికి కొద్దిగా 2 చుక్కలు నూనె వేసుకుని మొత్తానికి నూనె అనేది అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేయడం వల్ల పిండి అనేది మనం జంతికలు ఒత్తేటప్పుడు అతుక్కోకుండా చాలా తేలిగ్గా ఒత్తుకోవచ్చు. ఆయిల్ అప్లై చేయడం అయిపోయింది కదండి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పిండిని చిన్నగా ముద్ద తీసుకొని జంతికల గిద్దలో వేసుకుని రెడీ చేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకోండి. కళాయి హీట్ అయిన తర్వాత అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోండి. చిన్న పిండి ముద్దను వేస్తే అది ఆయిల్లోంచి పైకి వస్తుందండి. అప్పుడు ఆయిల్ డీప్ ఫ్రైకి రెడీగా ఉన్నట్టు. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న జంతికల గిద్దని తీసుకుని ఆయిల్లోకి జంతికలని వేసుకోండి. పిండిని వేసాక ఆయిల్ అనేది బాగా పొంగిపోతుందండి, పైకి వస్తుంది ఇలా నలుగు నలుగుగా. అందుకని మీరు ఏ కళాయిలో వేస్తున్నారో జంతికలు ఆ కళాయిలో సగం వరకే నూనెను వేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత దాన్ని రెండో వైపు తిప్పుకోండి. బుడగలు అనేవి రావడం ఆగిపోతే కనుక జంతిక అనేది ఆయిల్లోంచి తీయడానికి రెడీ అయిపోయినట్టు. దీన్ని వేరే ప్లేట్లోకి తీసుకుందాము. చిన్న చిన్న ముక్కలు ఏవైనా ఆయిల్లో పడి ఉంటే వాటిని కూడా తీసేసి పక్కన వేసేసుకోండి. మళ్ళీ జంతికల గిద్దకి ఆయిల్ రాసుకుని పిండి ముద్ద వేసుకొని జంతికలాగా ఆయిల్లో వేసుకోండి. ఆయిల్లో పిండి వేసిన వెంటనే కదిపితే కనుక జంతికలు అనేవి విరిగిపోతాయండి. అందుకనే కొంచెం వేగిన తర్వాత దాన్ని రెండో వైపుకి తిప్పుకోండి. ఇలా జంతికలు మొత్తాన్ని ఫ్రై చేసుకోండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే, అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. జంతికలు ఆయిల్లో ఎత్తేటప్పుడు వేడి తగులుతుంది కదండి, అలాంటప్పుడు క్లాత్ మీద వేసుకుని చిన్న చిన్న జంతికల్లాగా తయారు చేసుకుని వీటిని ఆరిన తర్వాత ఆయిల్లో వేసినా కూడా జంతికలు అనేవి చాలా బాగా టేస్టీగా వస్తాయి. జంతికల్లో మినప్పిండిని వేసాం కాబట్టి జంతికలు అనేవి కొంచెం ముద్ర రంగులోనే కనిపిస్తాయండి. ఇలా రెడీ అయిన వాటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో ఈజీ టేస్టీగా చేసుకునే జంతికలు అనేవి రెడీ అయిపోయాయి. నువ్వులు కూడా చక్కగా కనిపిస్తున్నాయి కదా, చాలా కరకరలాడుతూ టేస్టీగా వచ్చాయండి. వాటిని మీరు కూడా చేసుకోండి. మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్స్ చేయండి. Thanks for watching.